హాయ్ అందరికీ, welcome to Pink Rabbit YouTube channel అండి. హోప్ అందరు బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు meesho నుంచి కొన్ని ర్యాండమ్ పార్సల్స్ అయితే పెట్టుకు పెట్టుకున్నాను, అవన్నీ ఓపెన్ చేస్తాను. ఫస్ట్ అయితే ఇది నైట్ ప్యాంట్స్ అండి. నైట్ ప్యాంట్స్ అయితే పెట్టాను. ఇవి టూ కలిసి నాకు ఫోర్ ఎయిటీ సిక్స్ అయితే పడినాయి. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది. అన్ని సైజెస్ అయితే ఉన్నాయి, క్వాలిటీ చాలా బాగుంది. ఇంకోటి ఏంటంటేను వీటి కోడ్స్ అండ్ కాస్ట్తో సహా మళ్ళీ డిస్క్రిప్షన్లో అయితే పెడతాను, మీకు ఎవరికైతే నచ్చితే తీసుకోండి. సో టూ అయితే వచ్చాయి, ఒకటి బ్లాక్ ఇంకోటి యాష్. చాలా బాగున్నాయండి క్వాలిటీ అయితే. ఇంకోటి ఏంటంటే ఈ చెప్పాను కదా సిఓడికి ప్రీపెయిడ్కి ఒక ఫిఫ్టీన్ రూపీస్ వేరియేషన్ ఉంటుందని. సో ప్రీపెయిడే తీసుకోండి, ఫిఫ్టీన్ రూపీస్ అయితే సేవ్ అవుతాయి. ఈ సెకండ్ పార్సల్ అయితే షార్ట్స్, ఈ టూ షార్ట్స్ కలిపి టూ సెవెంటీ ఎయిట్. అన్ని సైజెస్ ఉన్నాయి ఇందులో. ఇది కూడా బ్లాక్ అండ్ యాష్. వీటికి కూడా వీటి వీటన్నిటి లింక్స్ అని నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇది కూడా మీకు నచ్చితే తీసుకోండి, క్వాలిటీ చాలా బాగున్నాయి. కాకపోతే ఒకటి నీ వరకు వచ్చింది, ఒకటి కొంచెం అబో నీ వరకు ఉందన్నమాట. అలా ఉన్నాయి రెండు. ఇది వీటి పరిస్థితి. బట్ నేను కొన్ నేను ఎందుకు తీసుకున్నానంటే ఇట్లా ర్యాండమ్గా ఆఫర్ అయితే వస్తుందండి. ఇంకోటి ఏంటంటే meeshoలో ఎవ్రీ సండే వాళ్ళు కాస్ట్ ఇంకా తగ్గి తగ్గించి పెడతారనమాట. సండే మాత్రమే, నైట్ ట్వెల్వ్ దాటిన తర్వాత నుంచి అది అప్లికబుల్ అవుతుంది ఆఫరు. సో మీరైతే నచ్చిన వాళ్ళైతే, కావాల్సిన వాళ్ళైతే సండే టైమ్స్ తీసుకోవడానికి ప్రిఫర్ చేసుకోండి. ఎందుకంటే అప్పుడు ఇంకా ఒక ట్వంటీ థర్టీ ఫార్టీ వీలైతే one fifty two hundred rupees variation కూడా ఉందన్నమాట. అది మ్యాటర్. ఇంకోటి ఏంటంటే ఇవి ఇంట్లో కిచెన్లో వుడ్ వుడెన్ స్టిక్స్ పాడైపోయాయి, నిజానికి లేవు, కనిపించట్లే. మా రెండో వాడు ఆడుకుంటూ ఎక్కడ వేసేసాడు. నాకు ఈ ఈ ఫైవ్ స్టిక్స్ కలిపేసి వన్ ట్వంటీ ఎయిట్ రూపీస్కి అయితే వచ్చాయి. సో ఇవి క్వాలిటీ పరంగా అయితే చాలా బాగున్నాయండి, చాలా స్ట్రాంగ్ ఉన్నాయి. సో ఈ ఫైవ్ స్టిక్స్ అనమాట బాగున్నాయి. ఇంకోటి ఏంటంటే ఇవి మనం meeshoలో డిసడ్వాంటేజ్ ఏంటంటే చాలా లేట్ వస్తాయి అన్నమాట ప్రోడక్ట్స్, అదొక్కటే హెడేక్ దీంతో. ఇంకా ప్రోడక్ట్స్ అయితే బాగుంటాయి, మోస్ట్లీ బాగుంటాయి. నాకు తెలిసి ఎయిటీ పర్సెంట్ వరకు ఈ ప్రోడక్ట్స్ అయితే బాగున్నాయి. సో ఇది ఇంకో ప్రోడక్ట్ అనమాట. ఇవి ఐస్ క్యూబ్స్ అనమాట. ఐస్ క్యూబ్స్ దాంట్లో I mean ice cream చేసుకొని తింటాం కదా అలా అనమాట. అవి ఎంత పడ్డాయంటే నాకు నైంటీ సెవెన్ రూపీస్ అయితే పడ్డాయి. ఇవి నైంటీ సెవెన్ రూపీస్ అయితే పడ్డాయి. ఇంకోటి ఏంటంటే ఇది నేను యాక్చువల్లీ ఫ్రంట్కు పెట్టాలా, నేను రివర్స్గా పెట్టాను. నాకు కొంచెం టెన్షన్గా ఉంది. బాబు నిద్రపోతున్నాడు, వాడు కొంచెం కొంచెం కదులుతున్నాడు, ఎక్కడ ఇంటరప్ట్ అవుతుందో, ఎందుకంటే ఇల్లంతా సైలెంట్ ఉంది కదా, ఆ కవర్ సౌండ్స్కి ఎక్కడ లేస్తాడో అని చెప్పి కొంచెం ఇదిగా ఉండే నేను, అందుకు తొందరగా చేసేద్దాము అనే ఉద్దేశంతో తిక్క తిక్కగా చేశాను. యాక్చువల్లీ అది అలాగా అది పెట్టాల్సింది, దాన్ని బోర్లో పెట్టి దాన్ని సెట్ చేయాలన్నమాట లోపల, అంతే. టూ వచ్చాయండి ప్రోడక్ట్, టూ ఈ దీంట్లో టూ ప్రోడక్ట్స్ వచ్చాయి. ఈ కలర్ ఒకటిను, ఇంకోటి ఏంటంటే రెడ్ కలరు. నేను ఆ స్పూన్స్ కూడా వెరైటీ వెరైటీగా పెట్టేసేసిన ఇంకా, ఎందుకంటే తెలియాలి కదా అని చెప్పేసి. సిక్స్ వచ్చాయి, సిక్స్ బాగున్నాయి, బ్రేక్ ఏం లేవు. ఇంకోటి ఏంటంటే ఇది నేను అటాచ్ చేయడం మర్చిపోయాను. ఈ పార్సల్ పిల్లలు ఏమంటారు డబ్బా వెనక వేరే డబ్బా ఉంది, ఆ డబ్బా వెనక వేసేసారు. నేను వెతికాను, కనిపించలేదు. ఇదేంటంటే ఇది తాడు, మనం బయట బట్టలు ఆరేసుకోవడానికి కట్టుకుంటాం కదా, ఆ తాడు హండ్రెడ్ రూపీస్ అండి. ఇది హండ్రెడ్ రూపీస్ అయితే పడింది. బాగుంది ఇది. దీనికి హుక్స్ ఇచ్చారు, స్టార్టింగ్ ఒక హుక్కు, ఎండింగ్ ఒక హుక్కు. సో రెండు హుక్లు అయితే ఇచ్చేసినారు. మనకు ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టుకోవచ్చు, మళ్ళీ వద్దన్నప్పుడు తీసేసేసుకోవచ్చు, అది మన ఇష్టము, పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు. అది ఆ తాడు కూడా చాలా పొడవు అయితే ఉందన్నమాట. నచ్చితే మీరు కూడా తీసుకోండి. అది ఇంట్లో కూడా ఎక్కడైనా తగిలించుకోవాలంటే కూడా తగిలించుకొని రైనీ సీజన్లో అయితే మంచిగా యూజ్ అవుతుంది, వాడుకోవచ్చు. అది మ్యాటర్. సో ఆల్రెడీ ఇది చేసేలోపు వాడు లేచాడు. వీడియో అంతా అయిపోయాక నాకు పార్సల్ కనిపించలేదని చెప్పి నేను చూశాను, అందుకని చెప్పి అక్కడ యాడ్ చేశాను. ఇది ఇంకోటి అనమాట. అలా రెండు ఉన్నాయి. ఇంకో ఇంకో పార్సల్లో వచ్చేసి నేను చాలా థింగ్స్ అయితే పెట్టినాను. ఇది ఏ థింగ్ ఏదైందని అర్థం కావట్లేదు నాకు. చాలా రీజనబుల్గా అయితే వచ్చాయండి. ఎందుకంటే ఇంకా నేను చూపిద్దామని చెప్పి అనుకున్నాను చాలానే, కానీ ఇంకా వీడియో బాగా లెంత్ అయిపోతుంది, అందుకే ఇంకా స్టాప్ చేసేసాను. ఇది మిక్సర్ జార్ అండి. ఈ మిక్సర్ జార్ అయితే వన్ థర్టీ సిక్స్కే వచ్చేసింది, వన్ థర్టీ సిక్స్ పడింది. చాలా బాగుందండి నిజంగా. ఇన్ వన్ థర్టీ సిక్స్కి ఇంత మంచి క్వాలిటీది ఇచ్చారంటే నిజంగా నాకు గ్రేట్ అనిపిస్తుంది, అంత బాగుంది. నిజానికైతే నాది మిక్సర్ జార్ చిన్నది లాస్ట్ది ఉంది కదా చట్నీస్ది, అది హ్యాండిల్ ఉంటుంది కదా, ఆ హ్యాండిల్ మా పెద్ద బాబు పట్టుకునేటప్పుడు కింద పేసేసినాడు, అది పోయింది. దాంట్లోంచి హోల్స్ కనపడుతున్నాయి. ఏ చట్నీ వేసినా చేసినా కూడా అది బయటకు వచ్చేస్తుంది అనమాట. అది ఒక టార్చర్ అయిపోయింది. అది కూడా ఈ పైన అది లిడ్ ఉంది కదా, అది ప్లాస్టిక్ బాగా ఫ్లెక్సిబుల్గా వంగుతుందనమాట. సో చాలా బాగుంది అది ప్రోడక్ట్. ఇది ఇంకా ఐస్ క్యూబ్స్ అనమాట. ఈ ఐస్ క్యూబ్స్తో నేను ఒకటి చేయాలనుకుంటున్నాను, మీకు కూడా త్వరగా త్వరగా పెట్టేస్తా ఆ పోస్ట్ కూడా. యాక్చువల్లీ ఈ ప్రోడక్ట్స్ కోసం నేను వెయిట్ చేస్తున్నా. సమ్మర్ కదా, ఈ ఐస్ I mean ఆ స్టిక్స్ ఉంటాయి కదా, ఆ స్టిక్స్ను ఈ ఐస్ క్యూబ్స్ బాగా యూజ్ అవుతుంది మీన్ పిల్లలు ఉంటే మాత్రం ఖచ్చితంగా. సో ఇదైతే నాకు ఈ క్యూబ్స్ది నైంటీ ఫైవ్ రూపీస్ పడింది. నైంటీ ఫైవ్ రూపీస్ అంటే గ్రేట్ కదా. సో నైంటీ ఫైవ్ రూపీస్ అనమాట. ఇది ఎలా అంటే మనం వాటర్ పోసేసి యాజ్ యూజువల్గా ఫ్రిడ్జ్లో పెట్టేసిన తర్వాత జనరల్గా కింద కొట్టడమో స్పూన్ పెట్టడమో చేస్తాం కదా, ఇదేంలా వెనకాల పాప్ చేస్తే ముందరకు వచ్చేస్తాయి అన్నమాట. వెనకాల పుష్ చేసామంటే ముందరకు వచ్చేస్తాయి. సో బాగుంది, అందుకే నాకు నచ్చి తీసుకున్నాను. కొంచెం పెద్దగానే ఉందండి ట్రే. That దానికి ఏం చేశారంటే వీళ్ళు పైన కవర్ లిడ్ కూడా ఇచ్చారు కవర్ అవ్వడానికి మొత్తం అది ప్రోడక్ట్. సో అది కథ. ఇంకోటి ఏంటంటే ఇది శారీ అనమాట. ఈ sari three sixty one rupees పడింది. ఇది ఆఫర్లో వచ్చిందండి, అందుకనేసి నేను శారీ కూడా తీసుకున్నాను. శారీ అయితే ఇది బాగుంది, కానీ నేను ప్రజెంట్ వేసుకున్నా కదా ఈ డ్రెస్సు, ఈ డ్రెస్సుకి ఆ శారీకి దగ్గర దగ్గర పోలికలు ఉన్నాయి, అందుకే అది సరిగ్గా కనిపించడంలా నాకు తెలిసి. కానీ శారీ కలర్ అయితే డిఫరెంట్గా ఉందని చెప్పేసి నేను తీసుకున్నాను. మనకు అలానే నచ్చుతాయి కదా, కొంచెం ఏదైనా డిఫరెంట్ ఉంటే బాగుంటుందని. నా నాకైతే రెగ్యులర్గా పోవాలని నాకు ఇష్టం ఉండదు, ఇట్లా డిఫరెంట్ ఏదైనా ట్రై చేయాలంటేనే ఇష్టం నాకు. సో అందుకు తీసుకున్నాను. ఇది కాపర్ ఫినిషింగ్ అంట, దాని మీదనే ఇచ్చారు, బాగుంది. ఇంకోటి ఏంటంటే దీనికి కాంట్రాస్ట్గా మనం డిజైనర్ బ్లౌజెస్ ఉంటాయి కదా, అది వేసుకున్నా బాగుంటుంది. చూడండి, ఇది కొంచెం ash colour, light blue colour, I mean నేను వేసుకున్నా కదా ఆ డ్రెస్, ఆ డ్రెస్ కలర్ అనమాట. దాంట్లో లైట్ లైట్ కలరు, అందుకే మీకు కనిపించి ఉండదు. ఇంకోటి ఏంటంటే ఇవి డైరెక్ట్గా కొన్ని శారీస్ బాగుంటాయి, కొన్ని చూడ్డానికి ఏమంటారు కెమెరాలో కొన్ని చూడ్డానికి ఏం బాగా కనిపించవు. అందుకని చెప్పేసి ఆ బార్డర్ చూపిస్తున్నా, మీకు ఇక ఎట్లా అర్థమవుతుందో ఏమో అని చెప్పి తిప్పి తిప్పి ఎలా చూపించాలో అర్థం కావట్లేదు, అన్ని రకాలుగా చూపించాను. ఇదేనండి ఈ video. Please like, share, subscribe.